రాష్ట్రంలో బీజేపీ జనసేన తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి రాగానే చంద్రబాబు తన తొలి సంతకం మెగాడీఎస్సీ పైనే పెడతారని పాయకరావుపేట నియోజకవర్గం టీడీపీ ఎన్నికల పరిశీలకులు డాక్టర్ చప్పిడి వెంకటేశ్వరరావు అన్నారు.
ఎస్ రాయవరం మండలం సోమదేవులపల్లి గ్రామంలో పాయకరావుపేట నియోజకవర్గ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి, రాష్ట్ర తెలుగు మహిళా అధ్యక్షురాలు Vangalapudi Anitha, doctor Babu serial hero Nirupam, Anakapalli parliament ఉమ్మడి అభ్యర్థి సీఎం రమేష్ కోడలు పూస తదితరులతో కలిసి ప్రజాగళం యాత్ర ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఇంటింటికి తిరుగుతూ కరపత్రాలు పంచుతూ వారి కష్టాలు అడిగి తెలుసుకున్నారు. టీడీపీ అధికారంలోకి వచ్చాక చేపట్టబోయే అభివృద్ధి సంక్షేమ పథకాలను వివరించి ప్రతి ఒక్కరూ సైకిల్ గుర్తుకు, పార్లమెంట్ అభ్యర్థి సీఎం రమేష్ కి కమలం గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ప్రస్తుత అధికార వైసీపీ ప్రభుత్వం యువతను ఎంతో మోసం చేసిందని, అధికారంలోకి రాకముందు జాబ్ క్యాలెండర్ ప్రతి ఏడాది ప్రకటిస్తారని చెప్పిన జగన్ ఆ మాటలు గాలికి వదిలేసి ఒక్క గవర్నమెంట్ ఉద్యోగం కూడా తీయని ముఖ్యమంత్రిగా చరిత్రలో నిలిచిపోతాడని అన్నారు. గడిచిన 5 ఏళ్లలో యువత ఎంతో నష్టపోయిందని, ఉమ్మడి కూటమి అధికారంలోకి రాగానే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా తొలి సంతకం మెగా డిఎస్సి మీద చేసి యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించడమే కాకుండా ఉద్యోగం లేని నిరుద్యోగ యువతకు ప్రతి నెల 3000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇవ్వడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు. ప్రత్యేకంగా ఈరోజు ఈ ఎన్నికల ప్రచారంలో భాగంగా మీ అందరి దగ్గరికి రావడం జరిగింది. ఈరోజు ప్రత్యేకత ఏంటంటే మన ఎన్నికల ప్రచారానికి, ఈరోజు ఎన్డీఏ కూటమి ఎన్నికల ప్రచారానికి మీ అందరూ కూడా ఆప్యాయంగా పిలుచుకుని మీ డాక్టర్ బాబు ఇక్కడికి వచ్చారు. నిరుపంకి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఆయన సతీమణి మంజుల గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా మన సీఎం రమేష్ గారు, మన అభిమాన నాయకుడు సీఎం రమేష్ గారు కోడలు, పెద్ద కోడలు మీ అందరి ముందుకి రావటం జరిగింది. ఈరోజు ఎన్డీఏ కూటమి తాలూకా ఉద్దేశం కూడా ఏంటంటే ఈ రాష్ట్ర భవిష్యత్తు బాగుపడాలి, ఈ రాష్ట్రంలోని యువత భవిష్యత్తు బాగుపడాలి. దీని మీదనే మెయిన్ ఎజెండాగా వెళ్ళి ఈరోజు రాష్ట్రంలో ఉన్న అన్ని వర్గాలకు సంబంధించిన వాళ్ళు, అన్ని జాబ్స్ చేసుకునే వాళ్ళు, అన్ని వృత్తులు చేసుకునే వాళ్ళు ఈరోజు బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డికి చరమగీతం పాడాలి అని ఈరోజు అందరూ కూడా మంచి సర్కార్ రావాలని ఈరోజు మనందరి దగ్గరికి వచ్చి సహాయం చేస్తున్నారు. అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ముందు డాక్టర్ బాబు మాట్లాడిన తర్వాత నిరుపమ అందామా, డాక్టర్ బాబు అందామా? డాక్టర్ బాబేనా? డాక్టర్ బాబు అంటే ఇప్పుడు ఏదో రోజు ఇంజక్షన్ వేయిస్తా మీకు, పర్వాలేదా? ఇంజక్షన్ వేయించినానా? ఫోటో కావాలా? ఒరే అలాగే అలాగే. సో ఇప్పుడు ఒకసారి నిరుపంని మనందరినీ ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. హాయ్.
స్వాగతం ఇంత అద్భుతంగా చెప్పారు, కడుపు నిండిపోయింది, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అంటే ఈ టైంలో కూడా అలు పెరగకుండా అదే ఉత్సాహంతో పొద్దున ఏ టైంకి మొదలు పెట్టారో ఈ టైంలో కూడా అదే ఉత్సాహం కంటిన్యూ చేస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. లేట్ అయింది కాబట్టి ఎక్కువ టైం తీసుకోను. మన జనం బతకాలని కోరుకునే నాయకుడు కావాలి. జనం మీద పడి బతికే నాయకుడు ఎందుకు వద్దు. ఈ 13వ తారీఖు మన టీడీపీ అండ్ బీజేపీ అలాగే జనసేన ఈ కూటమిని ఘన విజయంతో మనం గెలిపించుకుందాం. మన అభివృద్ధి కోరే గవర్నమెంట్ని మనం తెచ్చుకుందాం. అలాగే అనిత గారికి కూడా ఘన విజయం, అద్భుతమైన మెజారిటీ. సీఎం రమేష్ గారికి కూడా కమలం గుర్తుకి సైకిల్ గుర్తుకి గుర్తు పెట్టుకుని గుద్దితే ఫ్యాన్ ఊడి పడిపోవాలి. మీ ఉత్సాహం చూస్తుంటే ఇది ఎంతో దూరంలో లేదు, ఆల్రెడీ గెలిచిన ఫీలింగ్ వస్తుంది. ఇది విజయోత్సవ సభలాగా అనిపిస్తుంది నాకైతే.